YSR జిల్లా ఒంటిమిట్టలో విద్యుత్ సిబ్బందిపై వైసీపీ నాయకుడు, ఆయన కుటుంబ సభ్యులు దాడి చేశారు. విద్యుత్ లైన్మెన్ సురేష్పై వైసీపీ నాయకుడు ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు దాడి చేసి గాయపరిచారు. సుబ్బారెడ్డి ఇంటికి, ఫామ్ హౌస్కి విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉండగా అడిగినందుకు దాడికి పాల్పడ్డారని బాధితుడు సురేష్ తెలిపారు. సుబ్బారెడ్డి వద్ద పనిచేసే సిబ్బంది కూడా తనపై దాడి చేశారని లైన్మెన్ సురేష్ పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు ఫిర్యాదు చేశారు.
ఎన్ కుటుంబపల్లి సర్వీస్ నెంబర్ నూట తొంభై ఏడు సార్. అది లాస్ట్ మంత్ అరేస్ వచ్చేసి పద్దెనిమిది వేల తొమ్మిది వందల చిల్లర. ఈ మంత్తో కలుపుకుంటే టోటల్ ముప్పై ఐదు వేల చిల్లర. మా ఏఈఏడి సారు అరియర్స్ ఉన్నది కట్ చేయమని వాళ్ళ దగ్గర పంపించినారు. అక్కడికి వెళ్తే ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు శ్రీకర్ రెడ్డి బయటకు వచ్చి నిలబడుకొని ఉన్నాడు. తర్వాత నేను మా ఫీల్డ్ అసిస్టెంట్ బాబు ఇద్దరం కలిసేసి ఆమె అడుగున్నాము. షరీఫ్ జైలు రమ్మని చెప్పినాము. అతను వచ్చే లోపలికి ఇంకా ఆయన అసభ్య పదజాలంతో నా పర్మిషన్ లేదు, నీకు లోపలికి రాకూడదు అనడం జరిగింది. దాని తర్వాత నేను సెల్లులో రికార్డ్ చేస్తానని చెప్పేసి నా సెల్లు పెరుక్కోవడము, నన్ను చొక్కా బట్టి లాగడము, కొట్టడము, చేతికి గాయం అయ్యేటట్టు చేసి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు అక్కడ పనిచేసే వాళ్ళ స్టాఫ్ మొత్తం అందరు దౌర్జన్యంగా మీద పడేసినారు.